1999వ సంవత్సరం అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శ్రీకాకుళం పర్యటనకు వెళ్లారు. కొండల మీద నుంచి అడవి మధ్యలో కట్టెల కట్టలతో మహిళలు కిందకు వస్తున్నారు. బాబుగారికి అలా కట్టెలు మోసుకుంటూ వస్తున్న మహిళలను చూడగానే ఒక్కసారిగా తన చిన్నతనం గుర్తుకు వచ్చింది. బాబుగారి తల్లి దగ్గుతూ కట్టెల పొయ్యి మీద వంట చేస్తుంటే తల్లి కష్టం గుమ్మం నుంచి చూసి చిన్నపిల్లవాడైన చంద్రబాబు నాయుడు చాలా బాధపడ్డాడు. తన తల్లిలాగా చాలామంది తల్లులు ఆ రోజుల్లో కట్టెల పొయ్యి మీద, ఆ కట్టెల పొయ్యి నుంచి వచ్చే పొగ వల్ల ఉబ్బ, ఊపిరితిత్తుల వ్యాధులు, క్షయలాంటి ఎన్నో వ్యాధులకు గురై చాలా బాధపడేవారు. వెంటనే బాబు కళ్ళు చెమరించాయి, గుండె ద్రవించింది. అంతే, తన తల్లిలా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏ తల్లి కట్టెల పొయ్యితో బాధపడకూడదు అని ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయానికి ప్రతిరూపమే ప్రతి పేదింటి మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ సరఫరా.